మొదటి వచనము, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించునుగాక. దేవుని యొక్క లేఖనము సెలవిస్తుంది, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడమంటున్నాడు. ప్రేమను సంపాదించుకోవాలి, కలిగి ఉండాలి, దానికోసం ఎంతో ప్రయాసపడాలి. ప్రయాస పడితేనే నీకు ప్రేమ వస్తుంది. దేవుని యొక్క లేఖనము కలిగి ప్రయాస కలిగి ఉండాలని చెబుతుంది. నిజముగా లోక సంబంధమైనటువంటి ప్రేమ కాదు. లేఖనము చెబుతున్నది లోక సంబంధమైనటువంటి ప్రేమ కాదు. దేవుని యొక్క లేఖనం ఏమని చెప్తుంది? అసలు ప్రేమ అంటే ఏందో మనం గమనించినట్లయితే మొదటి యోహాను నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనములో, మొదటి యోహాను నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. మనం గమనించినట్లయితే దేవుడు ప్రేమ స్వరూపి. అక్కడ పుట్నూరులో మనం గమనించినట్లయితే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. దేవుడే ప్రేమ అయి ఉన్నాడు. దేవుడు ప్రేమను స్వరూప్యముగా కలిగి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ప్రేమ అనగా దేవుడు. దేవుడు దేవుణ్ణి కలిగి ఉండడానికి మనం ఏం చేయాలి? ప్రయాసపడాలి. లోక సంబంధమైనటువంటి ప్రేమ శాశ్వతం కాదు. లోక సంబంధమైనటువంటిది గతించిపోతుంది, దాని వలన ఉపయోగం ఉండదు, ఏ విధమైనటువంటి ఉపయోగం ఉండదు. కానీ ప్రేమ ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి దేవుని నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మహిమను మనం చూడగలుగుతాం. అందుకే గమనించినట్లయితే ప్రేమ అనేటువంటిది శాశ్వతము. దేవుడు ప్రేమ అయి ఉన్నాడు కనుక దేవుడు శాశ్వతము, లోకము శాశ్వతము కాదు. అందుకే మొదటి కొరింథీ పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును, మనము మనము కొంతవరకు ఎరుగుదామంటున్నాం. అంటే జ్ఞానము నశిస్తుంది, ప్రవచనము నశిస్తుంది, కానీ శాశ్వత కాలము ప్రేమ ఉంటుంది. ప్రేమ అనగా దేవుడు. దేవుణ్ణి కలిగి ఉండాలి. దేవుణ్ణి కలిగి ఉండడానికి ప్రయాస కలిగి ఉండాలి. ఎందుకంటే అపవాది దేవునిలో నుండి మనల్ని తొలగించడానికి ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా కష్టపెడుతూనే ఉంటుంది. మనం గమనించినట్లయితే దేవుణ్ణి కలిగి ఉండడానికి మనం ఎంతగానో ప్రయాసపడాలి. యోహాను రాసినటువంటి సువార్త పదిహేనవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయం పదవ వచనములో,
నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని
ఆ నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలు గైకునే ఎడల నా ప్రేమయందు నిలిచి ఉండు.
ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారమును మీరును నా ఆజ్ఞలు గైకొని యెడల నా ప్రేమయందు నిలిచియుందురు.
దేవునిలో నీవు నిలిచి ఉండాలి. దేవునిలో నిలిచి ఉండడానికి ప్రయాసపడాలి. మరి దేవునిలో ఎలా నిలిచి ఉండాలి? దేవునిలో నిలిచి ఉండాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను మనం గైకొనాలి. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞలను మనం గైకొంటామో దేవునిలో మనం నిలిచి ఉంటామో. అందుకే తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమలో ప్రభు అయిన యేసుక్రీస్తు నిలిచి ఉన్నాడు. తండ్రి నన్ను ఎలాగు ప్రేమించునో నేను మిమ్మను అలాగు ప్రేమించి తిని నా ప్రేమ యందు నిలిచి ఉండిడి. నేను నా తండ్రి ఆజ్ఞను గైకొని ఆయన ప్రేమ యందు నిలిచి ఉన్న ప్రకారం తండ్రి యొక్క ఆజ్ఞను గైకొన్నాడు, ఆయన ప్రేమలో నిలిచి ఉన్నాడు. మనం గమనించినట్లయితే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయములో అపవాది దేవుణ్ణి శోధించింది. అపవాది దేవుణ్ణి శోధించింది దేవుని యొక్క ఆజ్ఞలో నుండి తొలగిపోయడానికి. ఎత్తైన కొండ మీదకి తీసుకువెళ్ళేసి దేవుని యొక్క అపవాది రాజ్యములను మహిమలన్నీ కూడా చూపించి నీవు నాకు నమస్కారం చేస్తే లోకమంతా కూడా ఇచ్చేస్తాను అని శోధించినప్పుడు దేవుడు అపవాదిని గద్దించాడు. తండ్రి యొక్క ఆజ్ఞకు భయపడ్డాడు. తండ్రి యొక్క ఆజ్ఞను నెరవేర్చడానికి అపవాదిని గద్దించాడు. ఎప్పుడైతే తండ్రి యొక్క ఆజ్ఞను గైకొన్నాడో ఆ ఆజ్ఞానుసారంగా తండ్రి అయిన దేవుడు కుమారుడికి ఏదైతే ఆజ్ఞ చెప్పాడో ఆ ఆజ్ఞానుసారంగా భూలోకం మీద అవతరించి అందరి పాపముల కోసం ఆయన ప్రయాసపడ్డాడు.
నీవు
కలువరిలో యాగమైపోయాడు. తండ్రి ఆజ్ఞను తిరస్కారం చేయకుండా ఆయన ఆజ్ఞను పాటించాడు కనుకనే తండ్రి ఆయనలో ఉన్నాడు. ఆయనకు అధికారం ఇచ్చాడు. సమస్తము అధికారములు ఆయనకి ఇవ్వబడ్డాయి. ఎవరైనా నువ్వు రక్షణ పొందాలి అంటే యేసు ద్వారానే. అందుకే యేసు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం. ఇప్పుడు ఎవరికైనా రక్షణ కావాలి, దేవుని యొక్క రాజ్యము వెళ్ళాలి, తండ్రి యొద్దకు వెళ్ళాలని యేసు ద్వారానే. ఎలాగ వచ్చిందయ్యా అంత ఘనత యేసుకు అంటే తండ్రి యొక్క ఆజ్ఞకు లోబడి ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞకు లోబడి ఉన్నాడు కనుక, అపవాదిని ఎదిరించాడు కనుక దేవుని యొక్క తండ్రి అయినటువంటి ప్రేమ కుమారునిలో నిలిచి ఉన్నది. మనము కూడా అంతే, మనం దేవునిలో నిలిచి ఉండాలి, దేవునిలో నిలిచి ఉండాలి, దేవుని యొక్క ప్రేమ నీలో ఉండాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞలను నువ్వు మీరకూడదు. ఎప్పుడైతే నీవు దేవుని ఆజ్ఞ ఆజ్ఞలను పాటిస్తూ ఉంటావో, అనుసరిస్తూ ఉంటావో, అప్పుడు దేవుడు నీలో ఉంటాడు. దేవుని యొక్క ప్రేమ నీలో ఉంటుంది. దేవుని యొక్క ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాలు నీతో ఉంటాయి. యోసేపుని గమని గమనించినట్లయితే పోతీఫర్ భార్య అతనును ఎంతగానో వేధించింది.
శోధించింది. పాపము చేయడానికి ఎంతగానో ఎంతగానో ప్రయత్నించినమో లొంగిపోనకుండా లొంగిపోకుండా దేవునికి భయపడ్డాడు. తండ్రి అయినటువంటి దేవునికి భయపడ్డాడు. మనం గమనించినట్లయితే ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయములో యోసేపు శోధించబడినప్పుడు, అపవాది తన చేత శోధించబడినప్పుడు పదవ వచనములో
దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన వినువాడు కాడు. అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో
తొమ్మిదవ వచనములో, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను.
అనెను.
తన యజమానుడైనటువంటి పోతీఫరు భార్యతో దేవునికి విరోధముగా నేను ఎలాగో పాపము చేతునని దేవుని యొక్క ఆజ్ఞకు భయపడ్డా. ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞకు భయపడ్డాడో దేవుడు యోసేపును ఆశీర్వదించడం మొదలుపెట్టాడు. కొంత శోధన, ఇబ్బంది, కొంత చెరసాలలో ఉన్నప్పటికీ కూడా దేవుడు అన్ని తన్ని అత్యధికంగా ఆశీర్వదించాడు. అందుకే దేవుని యొక్క ఆజ్ఞలకు భయపడాలి. యోబు కూడా బహుగా ఫలించాడు, ఆశీర్వదించబడ్డాడు. మనం గమనించినట్లయితే యోబు గ్రంథం ముప్పై రెండవ అధ్యాయములో భయపడ్డాడు యోబు, దేవుని యొక్క ఆజ్ఞకు భయపడ్డాడు, దేవునికి భయపడ్డాడు. ముప్పై ఒకటవ అధ్యాయములో యోబు ముప్పై ఒకటిలో నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగో చూచుదును, అలాగో
నేను నా కన్నులతో నిబంధన చేసుకొంటిని, కన్యకను నేను ఎలాగో చూచుదును చూచుదును అలాగో చేసిన ఎడల పరమునున్న దేవుని ఆజ్ఞను ఏమగును?
దేవుని ఆజ్ఞ ఏమగును? దేవుని యొక్క ఆజ్ఞను మీరకుండా కన్నులతో నిబంధన చేసుకున్నాడు. దావీదైతే తన నాలుకను నిబంధన చేసుకున్నాడు.
నిబంధన చేసుకున్నాడు.
లోకమును లోకములో ఉన్నటువంటి పాపము లోనికి వెళ్ళకుండా కనులను, నాలుకను, నోటిని, లోక శరీరమును తన స్వాధీనము నడుచుకున్నాడు. పౌలైతే తన శరీరమును నలుగగొట్టుకున్నాడు. దేనికయ్యా ఇదంతా అంటే అపవాది యొక్క శోధనలకు లొంగిపోకుండా, లోకములో కలవకుండా, దేవు తండ్రి అయినటువంటి దేవుని యొక్క ఆజ్ఞను మీరకుండా. అంటే ఆజ్ఞను మీరడానికి ఏం చేయాలి? ప్రయాసపడాలి. నీ కనులను, నీ శరీరమును, నీ యొక్క చూపును, నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క ఆలోచనను అపవాదికి అప్పగించకుండా, లొంగిపోకుండా ఏం చేయాలంటే దేవుని యొక్క ఆజ్ఞకు నీవు మీ దేవుని యొక్క ఆజ్ఞను మీరకుండా ఉండగలిగితే ఉండగలిగితే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కార్యములు నీకు జరుగుతాయి. అపవాది చెరలో నుండి నువ్వు విడిపించబడదు. దేవుని యొక్క రాజ్యము నీకు సమీపిస్తుంది. అందుకే తండ్రి అయిన దేవునికి కుమారుడు అయినటువంటి దేవుడు ఏ విధంగా లోబడి ఉన్నాడో ప్రతి ఒక్కడు కూడా దేవునికి లోబడినప్పుడు దేవుని యొక్క ప్రేమ అతనిలో ఉంటుంది.
దేవుడు అతనిలో ఉంటాడు. దేవుడు అనేక కార్యాలు అతని ద్వారా జరిగించడానికి అవకాశం ఉంది. కాబట్టి యవనస్తులు యవనస్తులు ముఖ్యంగా గమనించవలసినది ఏంటంటే దేవుని యొక్క ఆజ్ఞకు భయపడాలి. నీలో దేవుడు ఉండాలి అంటే, నీలో దేవుని యొక్క ఆత్మ ఉండాలి అంటే, నీలో దేవుని యొక్క కార్యాలు జరగాలి అంటే, నీలో దేవుని యొక్క ఉన్నతమైనటువంటి మహిమ కార్యాలు పొందుకోవాలి అంటే దేవుడు నీలో ఉండాలి. దేవుడే నీలో లేనప్పుడు దేవుని యొక్క కార్యాలు జరగడానికి అవకాశం లేదు. దేవుడిని కలిగి ఉండకపోతే అపవాది చేరుతుంది. అపవాది చేరి అపవాది కార్యాలు చేస్తుంది. లోకములో ఎన్నో ఘోరమైనటువంటి ఉన్న ఘోరమైనటువంటి పాపములు జరుగుతున్నాయి. యవనస్తులు ఎందరో త్రాగుతున్నారు, మద్యాన్ని సేవిస్తున్నారు, డ్రగ్స్ కు బానిసలైపోతున్నారు, పాపానికి బానిసలైపోతున్నారు, అపవాది యొక్క చెరసాలలో ఉన్నారు, సంకెళ్లలో ఉన్నారు. అపవాది యొక్క కార్యములన్నీ చేసుకుంటూ దేవునికి విరోధముగా పాపం చేస్తున్నారు. దేవుడు వానిలో లేడు. అందుకే యవనస్తులు, రక్షణ పొందినటువంటి యవనస్తులు, బాప్తిసం పొందినటువంటి యవనస్తులు, దేవుణ్ణి అనుసరించేటువంటి యవనస్తులు, దేవుణ్ణి విశ్వసించేటువంటి యవనస్తులంతా గుర్తుంచుకొనవలసినటువంటి అవసరత ఉంది. ఏం చేయాలి, ఏం గుర్తుంచుకోవాలి? దేవుని యొక్క ఆజ్ఞను గుర్తుంచుకోవాలి. ఆదాము అవ్వలను దేవుడు ఏర్పరిచిన తర్వాత దేవుని యొక్క ఆజ్ఞను మీరినప్పుడు వారంతా దేవుని యొక్క విరోధముగా పాపం చేస్తారు. అందుకే ఏదెను తోటలో నుండి, దేవుని యొక్క సన్నిధిలో నుండి వాళ్ళు వెళ్ళగొట్టబడ్డారు. దేవుడు లేడు మనకు. అందుకే నీలో దేవుడు ఉండాలి, నీలో దేవుని యొక్క మహిమ కార్యాలు జరగాలి, దేవుని ఉన్నతమైనటువంటి బహుమానాన్ని నువ్వు పొందుకోవాలంటే దేవుణ్ణి నువ్వు కలిగి ఉండాలి. ఆ దేవుణ్ణి నువ్వు కలిగి ఉండాలి అంటే ఎంతో ప్రయాసపడాలి. దేవుణ్ణి నీలో నిలిచి ఉండాలి అంటే నువ్వేం చేయాలో తెలుసా? అపవాదితో పోరాడాలి. నీ విరోధి అయినటువంటి అపవాది ఎప్పుడు నిన్ను బాణాలతో హింసిస్తుంది, హింసిస్తుంది, శోధనలు పెడుతుంది, ఇబ్బంది పెడుతుంది, పాప కార్యాలు నీ ద్వారా చేయడానికి ఎంతగానో పొంచి ఉంటుంది. మరి అపవాదిని నువ్వు ఎదిరించగలిగితేనే, అపవాదిని నువ్వు ఎదిరించగలిగితేనే దేవుళ్ళో నీవు నిలిచి ఉండగలవు. మనం గమనించినట్లయితే ఎఫెసీ పత్రికలో ఐదవ అధ్యాయములో మనం పోరాడున్నది మనుషులతో కాదు.
మనుషులతో కాదు,
ఎవరితో మనం పోరాడేది? లోక లోక సంబంధ లోక నాదులతోను దురా దురాత్మల సమూహముతో.
లోక సంబంధుల నాదులతోను,
అంటే అపవాదితో మనం పోరాడుతున్నాం, దురాత్మలతో పోరాడుతున్నాం, ఆకాశ మండలములో ఉన్నటువంటి దురాత్మల సమూహముతో మనం పోరాడుతున్నాం.
ఆకాశ మండలమందునున్న దురాత్మల సమూహముతో
మరి అంతగా మనం పోరాడాలి అంటే మనము ఏం చేయాలంటే దేవుణ్ణి కలిగి ఉండాలి.
దేవుణ్ణి కలిగి ఉంటేనే వాళ్ళతో మనం పోరాడగలుగుతాం. లేకపోతే అపవాదికి నువ్వు లొంగిపోతావు. నీవు దేవుణ్ణి కలిగి ఉంటే అపవాదిని ఎదిరించగలవు. నీవు దేవుణ్ణి కలిగి లేకపోతే అపవాదికి లొంగిపోయి లోకంలో లోకానుసారమైనటువంటి జీవితంలోకి వెళ్ళే అవకాశం ఉంది. నేడు గమనించినట్లయితే అనేక యవనస్తులు, క్రైస్తవులు లోకానుసారంగానే ఇంకను లోకానుసారంగానే జీవిస్తున్నారు. రక్షణ పొందుతున్నారు, బాప్తిసం తీసుకుంటున్నారు, ఆదివారం చర్చికి వెళ్తారు. కానీ వానిలో లోక కార్యాలు కూడా జరుగుతున్నాయి. నామకార్థ క్రైస్తవ్యం లోకములో సంచరిస్తూ ఉంది. కాబట్టి ఆ విధంగా ఉండకుండా మనం ఎలా ఉండాలంటే ఒక యోబు లాగా ఉండాలి, ఒక యోసేఫ్ లాగా ఉండాలి, ఒక దానియేలు లాగా ఉండాలి. ఆదాము అవ్వలాగా మనం లొంగిపోనకుండా యోసేపు కఠినమైనటువంటి ఒక నిర్ణయం తీసుకున్నాడు. దేవుని విరోధంగా నేను పాపము చేయను. యోబు యొక్క నిర్ణయం తీసుకున్నాడు, నా కనులను నిబంధన చేసుకున్నాడు అంటారు.
నిబంధన చేసుకున్నాను.
నీ కనులతో ఒక నిబంధన చేసుకోగలగాలి. అందుకే దేవునికి భయపడాలి. అందుకే దేవుడు పరిశుద్ధుడు కాదు, నేను మీరును పరిశుద్ధులై ఉండండి అంటాం. అంటే నీ పరిశుద్ధతను కాపాడుకునడానికి, నీ పరిశుద్ధతను కాపాడుకునడానికి దేవుని యొక్క ఆజ్ఞను మీరకూడదు. ఏ చిన్న అవకాశం వచ్చినా మనం పాపము చేయకుండా, అపవాదికి లొంగకుండా మనం ఏం చేయాలంటే లోకములో ఉన్నంత కాలం, మన జీవిత కాలం అంతా కూడా యేసు యేసును కలిగి ఉండాలి, దేవుణ్ణి కలిగి ఉండాలి, దేవుని యొక్క ప్రేమ నీలో నిలిచి ఉండాలి. దేవుని యొక్క ప్రేమలో నీలో నిలిచి ఉండకపోతే అపవాది వలన మనం ఏం చేస్తామంటే శోధించబడతాం, ఇబ్బంది పడతాం. లోకానుసారమైనటువంటి జీవితంలోకి మనం వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. లోకంలో భయంకరమైనటువంటి రోజులు, అపవాది ఏలుచున్న దినములు ఇవి. లోకములో ఎక్కడ చూసినాను పాపమే, పాపము విస్తరించి ఉన్నది, పాపము పొంచి ఉన్నది. పాపము ఏ చిన్న అజాగ్రత్తగా ఉన్నా పాపము నీలో దూరే అవకాశం ఉన్నది అన్నాడు. ఆదాము వాళ్ళ దగ్గరికి ఏ విధంగా సాతాను అపవాది వచ్చి శోధించి వారితో పాపము చేయించిందో, ఆజ్ఞ మీరే విధంగా చేస్తుందో, నేడు ప్రతి ఒక్క విశ్వాసి దగ్గరికి, ప్రతి ఒక్క యవ్వనస్తుని దగ్గరికి అపవాది వస్తుంది, శోధిస్తుంది. ఏ చిన్న అవకాశము దొరికినా సరే పాపములో పడవేయడానికి సిద్ధముగా ఉన్నది. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఉన్నాడు.
గర్జ సింహము వలె ఎవరిని మృంగుదామా అని.
కాబట్టి ఎవరితో పాపము చేయించాలా, ఎవరిని లోకములోకి లోక లోకములో లోకానుసారమైనటువంటి జీవితంలోకి తీసుకు వెళ్ళాలా అనేటువంటి ఉద్దేశంలో ఉన్నాడు. కాబట్టి అపవాదితో మనం పోరాటం చేయాలి, అపవాదితో మనం యుద్ధము చేయాలి, అపవాదితో మనం యుద్ధము దినదినము చేయగలిగాలి. అప్పుడే నువ్వు దేవునిలో నిలిచి ఉంటావు. అందుకే ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాస.
నీవు ప్రయాస పడితేనే నీకు ప్రేమ ఉంటుంది, దేవుడు నీలో ఉంటాడు, దేవుని నీవు కలిగి ఉంటావు. ప్రయాసపడడం లేదు. నేడు క్రైస్తవ్యము యవ్వనస్తులు ప్రయాసపడడం లేదు. పౌలు తన శరీరము తానే నలుగగొట్టుకున్నాడు.
నలుగొట్టుకున్నాడు.
బోధించి ఇంత బోధించినటువంటి లోకంలో పడిపోకుండా అపవాది శోధించకుండా తన శరీరమును స్వాధీనం ఉంచుకోగలిగాడు.
స్వాధీనపరచు
అంటే మనము కూడా ప్రయాసపడాలి, ప్రయాసపడాలి, ఉపవాసం ఉండగలగాలి, ప్రార్థనలో గడపగలగాలి, వాక్యాన్ని ధ్యానించగలగాలి. యవన కాలంలో ఉన్న ప్రతి ప్రతి ఒక్కరు కూడా తన యవనాన్ని కాపాడుకోగలగాలి. అపవాది ఏ విధమైనటువంటి అవకాశం ఇవ్వకుండా యవన జీవితాన్ని కాపాడుకోవడానికి ఎంతగానో ప్రయాసపడాలి. అందుకే ప్రయాసపడాలి. ఎలాంటి ప్రయాసపడాలంటే ఉపవాసం ఉండగలగాలి, ఉపవాసం ఉండగలగాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించగలగాలి, దేవుని సన్నిధానంలో కూర్చోగలగాలి. అపవాదిని ఎదిరించడానికి నీకు యుద్ధము చేయగలగాలి. ఆ విధంగా మనం ఉండగలిగితే అపవాదిని మనం ఎదిరించగలుగుతాం. దేవుని యొక్క ప్రేమ మనలో నిలిచి ఉంటుంది. లోక జ్ఞానము ఎంత ఉన్నను, లోక సంబంధమైనటువంటి ధనమున్నను, ఏ విధమైనది సరే సరే అదంతా కూడా వ్యర్థముగానే ప్రేమ అనేటువంటిది శాశ్వతం. ఒక ధనవంతుడు తన ధనాన్ని సంపాదించి కూడా ఎంతగానో ప్రయాసపడతాడు, ఎన్నో ఎంతగానో వ్యాపారం ద్వారానో ఎంతగానో ప్రయాసపడి ప్రయాసపడి ధనాన్ని సంపాదించుకుంటాడు. ఒక జ్ఞానవంతుడు జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ఎంతగానో ఎన్నో పుస్తకాలు చదువుతాడు, ఎన్నో బుక్స్ రిఫర్ చేస్తాడు, జ్ఞానాన్ని సంపాదించుకుంటాడు. ఆ విధముగానే నీకు దేవుణ్ణి కలిగి ఉండడానికి ప్రయాసపడగలగాలి, దేవుని సన్నిధానంలో అధికంగా గడపగలగాలి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించగలగాలి, దేవునితో నీకు సంబంధం కలిగి ఉండాలి, దేవునిలో నీవు లీనమైపోవాలని ఆరాధించగలగాలి, ఆయనతో నీవు సహవాసం కలిగి ఉండాలి. అలా నువ్వు ఎప్పుడైతే ఉంటావో దేవుని యొక్క దేవుడు నీలో నిలిచి ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకే దేవునిలో నిలిచి ఉండడానికి ప్రతి ఒక్కరు, ప్రతి విశ్వాసి, ప్రతి యవ్వనస్తులు అందరూ కూడా ఆయనతో కలిగి ఉండాలి. మనం గమనించినట్లయితే హానోకు హానోకు దేవునితో నడిచాడు, హానోకు దేవునితో నడిచాడు.
నడిచి
నీవు కూడా దేవునితో నడవగలగాలి. దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా నువ్వు నడచగలిగితే, దేవుని యొక్క మార్గానుసారంగా నువ్వు నడవగలిగితే హానోకు వలె నీ జీవితం ఉంటుంది, హానోకు వలె నీ జీవితం ఉంటుంది. దేవునికి రాజ్యంలో ఉన్నతమైనటువంటి స్థానం ఉంటుంది. అందుకే దేవునితో సహవాసం అనేటువంటిది మనము పెంచుకోగలగాలి. ఎప్పుడు ఇది సాధ్యమవుతుందంటే దేవునితో సహవాసం అనేటువంటిది పెంచుకోవడం అలవాటు చేయాలి. కనీసం దినమునకు ఒక అరగంట అయినా సరే, గంట సేపు అయినా సరే దేవునితో నువ్వు గడపాలి. దేవుని దేవుని కలిగి ఉండాలి అంటే దేవునితో గడపడం నేర్చుకోవాలి. దేవునితో గడపడం నేర్చుకోవాలి. దేవుని ధ్యానించడం, వాక్యమై ఉన్నటువంటి దేవుణ్ణి నువ్వు ధ్యానించగలిగితే ప్రేమై ఉన్నటువంటి దేవుడు నీకు కలిగి ఉంటాడు. వాక్యాన్ని ధ్యానించడం, ప్రార్థన చేసుకోవడం, ఉపవాసం ఉండడం, ఆరాధన చేయడం, ఆయన్ని ధ్యానించడం, ఆయనతో సహవాసము నీవు పెంచుకున్న కొలది ఆయన నీతో ఉంటాడు. ఆయన నీతో ఉన్నప్పుడు దేవుని యొక్క ఆజ్ఞను మీరడానికి అవకాశం ఉండదు. దేవుని యొక్క ఆత్మ నీలో ఉంటుంది, దేవుని యొక్క ఆత్మ వరాలు నీలో ఉంటాయి. అందుకే దేవుని యొక్క ఆత్మ నీలో ఉన్నప్పుడు పాపము చేయడానికి అవకాశము లేదు. నేను యవనస్తులు పాపము చేయడానికి ప్రధాన కారణం ఏంటో తెలుసా? దేవుడు అతనిలో ఉండకపోవడం, దేవుని యొక్క ఆత్మ వాళ్ళతో నిలిచి ఉండకపోవడం. దేవుని యొక్క ఆత్మ లేనప్పుడు పాపము చేయడానికి అవకాశం ఎక్కువ. అందుకే దేవుని యొక్క ఆత్మను కూడా మనం పొందుకొనగలగాలి. అందుకే దేవుని కలిగి ఉండాలి, దేవుని యొక్క ఆత్మను కలిగి ఉండాలి, ఆత్మ వరాలను కూడా కలిగి ఉండాలి. అప్పుడు నీవు క్షేమముగా అపవాది చెరలో నుండి విడిపించగలగడానికి అవకాశం ఉంటుంది. అందుకే వాక్యాన్ని, లేఖనాలను ధ్యానించాలి. ప్రతిదినము లేవగానే వేకువజామున లేవగలగాలి. ఒక అరగంట అయినా సరే ఆయనతో గడపగలిగినప్పుడు గడపగలిగినప్పుడు దేవుని దేవుడు నీలో నిలిచి ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయాసపడుదాం, ప్రతి ఒక్కరూ ప్రయాసపడదాం దేవునిలో ఉండడానికి, దేవునిని కలిగి ఉండడానికి, దేవును మనలో నిలిచి ఉండడానికి, మనము దేవుని యొక్క ప్రేమను కలిగి ఉండడానికి మనం ప్రయాసపడుతాం. ఎందుకంటే ఆయన ఆజ్ఞలను అనుసరిస్తేనే ఆయన ఆజ్ఞలను అనుసరిస్తేనే దేవుడు మనలో ఉంటాడు. ఆజ్ఞలు మీరితే అవకాశం లేదు. ఎందుకంటే మనం గమనించవచ్చు, మత్తయి సువార్త ఏడు ఇరవై ఒకటిలో ప్రభువా ప్రభువా అని పిలిచేవాడు దేవుని రాజ్యములో చేరడు, కానీ తండ్రి యొక్క చిత్తాన్ని చేసేవాడు దేవుని యొక్క రాజ్యములో చేరతాడు.
ప్రతి దేవుడు నా తండ్రి చిత్తం
ఆ దినంలో అనేకులు వస్తారు.
చేరుతాడు.
అనేకమైనటువంటి సేవకులే వచ్చి నీ నామములో స్వస్థత చేయలేదా, అద్భుతములు చేయలేదా అంటే దేవుడు మీరెవరో నాకు తెలియదంట.
నీ నామంలో దెయ్యములు వెళ్ళ తెలియదు.
అంటే దేవుని యొక్క వరాలు కలిగి ఉన్నారు, అద్భుతాలు చేశారు, ప్రవచనాలు చెప్పారు, దేవుని యొక్క రక్షణలు అనేక జనాంగాల్లో నడిపించారు. కానీ దేవుని యొక్క ఆజ్ఞను వారు అనుసరించకపోవడం వల్ల దేవుని వానిలో లేరు.
దెయ్యాలు కూడా వెళ్ళవు.
దేవుని యొక్క వరము ఉన్నది, ఆ వరము ద్వారా అద్భుతాలు జరిగినాయి, ఆశ్చర్య కార్యాలు జరిగినాయి, అనేకులు రక్షించబడ్డారు. కానీ దేవుని యొక్క ఆజ్ఞను అతను పాటించకపోవడం వల్ల దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్ళలేకపోతున్నాడు. అందుకే దేవుని యొక్క వరములు వేరు, దేవుడు వేరు. దేవుని యొక్క వరము ద్వారా నువ్వు ఎన్నో అద్భుతాలు చేయొచ్చు, కానీ దేవుని యొక్క ఆజ్ఞ మీరితే దేవుని రాజ్యంలో అవకాశము లేదు, దేవుడు నీలో ఉండడానికి అవకాశము లేదు. నువ్వెన్ని అద్భుతాలు చేసినా, ప్రవచనాలు చెప్పినా, భాషలు మాట్లాడినా సరే దేవుడు నీలో నిలిచి ఉండాలి అంటే దేవుని యొక్క ఆజ్ఞను నీకు గైకొనాలి. దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించినప్పుడే దేవుడిని నువ్వు కలిగి ఉంటావు. దేవుడు నీ దేవుడు నీలో నిలిచి ఉండడానికి అవకాశం ఉంటుంది. అందుకే మనమందరం కూడా దేవుణ్ణి కలిగి ఉండాలి. ఆ దేవునిలో కలిగి ఉండడానికి ప్రయాసపడుదాం, అపవాదిని ఎదురిద్దాం, లోకాన్ని ఎదురిద్దాం, లోకానుసారమైనటువంటి జీవితాన్ని ఎదురిద్దాం, అపవాది యొక్క సంకెళ్లను తెంచుదాం. దేవుని యొక్క లేఖనాలను ధ్యానిస్తూ, దేవుని యొక్క మార్గంలో నడుచుకుంటూ, దేవుని యొక్క రాజ్యములో, దేవుని యొక్క రాజ్య మార్గములో మనం పయనిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవానికి స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఇంతవరకు మాతో మాట్లాడిన ఈ కొద్ది మాటలను బట్టి నీకు స్తోత్రాలు.